ఆంధ్రప్రదేశ్లో ఎగ్జిట్ పోల్ రిజల్ట్స్ కొన్ని సర్వే సంస్థలు బయటపెట్టడం జరిగాయి. కొన్ని సర్వే సంస్థలు కొన్ని పార్టీలకి ఫేవర్గా రిజల్ట్ అవ్వడం జరిగింది. అలాగే కొన్ని సర్వే సంస్థలు ఇంకో పార్టీ గెలుస్తుందని చెప్పి ఒక పార్టీకి ఫేవర్గా ఇవ్వడం జరిగింది. అలాగే ఒపీనియన్ అనేది మనకు ఓవరాల్గా ఇక్కడ మిక్స్డ్ ఒపీనియన్ ఉందనే చెప్పొచ్చు. సో ఇక్కడ మొత్తానికి ఫైనల్గా ప్రతి ఒక్కరు చిన్న పెద్ద ప్రతి వాళ్ళు ఇక్కడ ఇవాళ మనకి పిఠాపురం గురించి మాట్లాడుకుంటున్నారు. సో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు అక్కడ పోటీ చేయడంతో ఆ నియోజకవర్గానికి ఎక్కువ పేరు వచ్చింది. అలాగే ఆ నియోజకవర్గం గురించి ఎప్పుడు లేని విధంగా చాలామంది మాట్లాడుకుంటున్నారు. అలాగే పవన్ కళ్యాణ్ గారికి ఎంత మెజారిటీ వస్తుంది అనే విషయం మీద చాలా ఎక్కువ మంది మాట్లాడుకుంటున్నారు. అలాగే ఆయనకి ఎంత మెజారిటీ వస్తుంది అనే దానిపైన కోట్లలో మనకి ఇక్కడ బెట్టింగ్స్ కూడా జరుగుతున్నాయి ఆ నియోజకవర్గంలో. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఆయనకి ఎంత మెజారిటీ వస్తుంది అనే అంశం పైన కోట్లల్లో మనకి ఇక్కడ బెట్టింగ్ అనేది చోటు చేసుకుంటుంది. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే పులివెందుల, కుప్పం ఇవన్నీ కొంచెం పాపులర్ నియోజకవర్గాలు. అక్కడ మనకి చంద్రబాబు నాయుడు గారు, జగన్ గారు కంటెస్ట్ చేయడంతో ఆ నియోజకవర్గాలు ఎప్పుడూ కూడా హైలైట్గా నిలిచాయి. ఈసారి ఆ రెండు నియోజకవర్గాల కంటే మన అందరి ఫోకస్ ఇక్కడ మనకి పిఠాపురం మీద ఎక్కువ ఉందనే చెప్పాలి. చాలా సర్వే సంస్థలు పిఠాపురానికి రావడం జరిగాయి. చాలా టీవీ ఛానల్స్ అలాగే కొన్ని యూట్యూబ్ ఛానల్స్ కూడా వెళ్ళి పబ్లిక్ బయటలు అక్కడ తీసుకున్నారు. మరి ఈసారి వేవ్ ఎలాగుంది, గీత గారు వస్తారా, పవన్ కళ్యాణ్ గారు వస్తారా అని చెప్పి చాలా యూట్యూబ్ ఛానల్స్ వెళ్ళి అక్కడ హడావుడి చేయడం జరిగింది. సో మొత్తానికి ఎప్పుడు లేనంత విధంగా ఆ నియోజకవర్గానికి తీవ్ర స్థాయిలో బజ్ అయితే ఏర్పడిందని. అలాగే మనం ఒకసారి ఆ వంగ గీత గారి గురించి కూడా మాట్లాడుకుందాం. ఆవిడేమి చిన్న రాజకీయ నాయకురాలు అయితే కాదు, చాలా వివిధ పార్టీల్లో ఎమ్మెల్యేగా చేశారు, ఎంపీగా చేశారు. సో ఆవిడకి రాజకీయ అనుభవం అయితే చాలాగా ఉంది. సో ఈ విధంగా గీత గారికి చాలా ఎక్కువ క్రెడిబిలిటీ ఉందని చెప్పాలి. అదేవిధంగా మనకి ఇక్కడ జగన్ గారు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం కూడా జరిగింది పిఠాపురంలో ఎన్నికల సందర్భంగా. ఈసారి మళ్ళీ ఇంకొకసారి గీత గారిని అలా గెలిపించినట్లయితే ఆవిడ్ని డిప్యూటీ సీఎం చేస్తానని చెప్పి జగన్ గారు ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరు అయితే షాక్కి గురయ్యారు. అలాగే మనకి ఇక్కడ జగన్ గారి చివరి ఎన్నికల ప్రచార సభ అనేది మనకి ఇక్కడ పిఠాపురంలో జరగటం, అలాగే ఆ సభలో వచ్చి ఈసారి మళ్ళీ గెలిస్తే గీత గారిని డిప్యూటీ సీఎం చేస్తానని ఆ స్టేట్మెంట్ చాలామంది ఆశ్చర్యానికి గురి చేసిందని చెప్పాలి. అలాగే మనకి జగన్ గారు ఇక్కడ పర్సనల్ అటాక్ కూడా చాలా గట్టిగానే చేశారని చెప్పాలి పవన్ కళ్యాణ్ గారి మీద. అక్కడ మనకి ఆ సభలో పర్సనల్గా చాలా ఎక్కువ దూషించడం జరిగింది. ఈ విధంగా పర్సనల్గా అటాక్ చేసేసరికి పిఠాపురం ఓటర్లకు ఒక క్లారిటీ అయితే వచ్చేసింది, ఎవరికి ఓటేయాలి, ఆ నియోజకవర్గంలో ఎవరిని గెలిపించుకోవాలనేది ఆ నియోజకవర్గం ఓటర్లకి ఒక షోర్ షార్ట్ క్లారిటీ అయితే రావడం జరిగింది. కొంతమంది రాజకీయ విశ్లేషకులు ఏమంటున్నారంటే ఇండైరెక్ట్గా మనకి ఇక్కడ పిఠాపురంలో సభ పెట్టడం వల్ల జగన్ గారు పవన్ కళ్యాణ్ గారికి ఇండైరెక్ట్గా హెల్ప్ చేశారనే చెప్పాలి అని చెప్పి రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. సో చివరి సభ ఎన్నికల ప్రచారం భాగంగా చివరి సభ ఏదైతే ఉందో పిఠాపురంలో పెట్టడం జరిగింది. అక్కడ కొంచెం పర్సనల్ దూషించేసరికి ఓటర్లకు ఒక క్లారిటీ వచ్చేసింది, ఎవరికి ఓటు వేయాలి ఏంటనేది చెప్పి. సో ఈ విధంగా ఇండైరెక్ట్గా పవన్ కళ్యాణ్ గారికి అక్కడ జగన్ గారు అక్కడికి రావడం మైలేజ్ చేకూర్చిందని ఫైనల్గా మనం చెప్పుకోవచ్చు. సో ఈ విధంగా మొదటి ఒకసారి బెట్టింగ్ ఎంత వేస్తున్నారో చూద్దాం. ఇది ఒక ఎక్స్పెక్టెడ్ బెట్టింగ్ అని చెప్పి ఒక లిస్ట్ వచ్చింది. ఇప్పటి వరకు మనకి పవన్ కళ్యాణ్ గారి మెజారిటీపై సుమారుగా వెయ్యి కోట్ల వరకు బెట్టింగ్ ఇప్పటి వరకు సాగిందని చెప్పి మనకి ఇక్కడ వార్తలు అయితే వస్తున్నాయి. సో మరి ఈ విధంగా భారీగా పిఠాపురం గురించి అందరూ మాట్లాడుకుంటున్నారు. అలాగే ఇప్పుడు ఎస్టిమేటెడ్ వచ్చేసరికి వెయ్యి కోట్లు, మరి అది అన్అఫీషియల్గా ఇంకెంతో మనకు తెలియదు. సో ఈ విధంగా కోట్ల కోట్లాది బెట్టింగ్, అలాగే మనకి పవన్ కళ్యాణ్ గారికి మెజారిటీ ఎంత వస్తుంది అనే దాని మీద వీళ్ళు కోట్లలో బెట్టింగ్లు కూడా వేయడం జరుగుతుంది. అలాగే రీసెంట్గా మనం చూసుకున్నట్లయితే ఎమ్మెల్యే గారి తాలూకా, అలాగే మనకి డిప్యూటీ సీఎం గారి తాలూకా అని చెప్పి ఒక స్టిక్కర్ల వారు కూడా జరిగింది పిఠాపురంలో. సో ఇరు వర్గాల ఫ్యాన్స్ వాళ్ళ బైకుల మీద కార్ల మీద మేము ఇక్కడ ఎమ్మెల్యే గారి తాలూకా అని చెప్పి పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్, అలాగే గీత గారి ఫ్యాన్స్ వచ్చేసరికి మేము డిప్యూటీ సీఎం గారి తాలూకా అని చెప్పి వాళ్ళు వాళ్ళ ఈ స్టిక్కర్ల వారు అయితే పిఠాపురంలో బాగా నడిచింది. అలాగే కోట్లలో బెట్టింగ్ కూడా బాగా జరుగుతుంది. సో మరి అది ఫైనల్ అప్డేట్. మరి రేపు మధ్యాహ్నం లోపు మనకు తెలిసిపోతుంది ఎవరు అక్కడ పిఠాపురంలో రూలింగ్లోకి వస్తారనేది.